నామంలో మీ అందరికీ, యేసు ప్రభు వారి నామంలో మీ అందరికీ నా వందనాలు. మరి నేను ఒక ప్రశ్న అడుగుతాను, అంటే మన విశ్వాసం తెలిసినంత వరకు జవాబు చెప్పండి. జాతి భేదము లేకుండా, కుల భేదము, మత భేదము, ప్రాంత భేదము లేకుండా అందరికీ తల్లి ఒక్కటే. అందరికీ చెప్పగలరా? కుల భేదము, జాతి భేదము, కుల భేదము, మత భేదము, ప్రాంత భేదము లేకుండా అందరికీ తల్లి ఒక్కటే. ఆ చెప్పండి, ఎవరో ఏదో చెప్పండి. అందరికీ తల్లి ఒక్కటే. ఓపెన్ చేయండి, చెప్పాలి.
అవ్వ అమ్మ.
అమ్మా?
అవ్వ.
అవ్వ అంటే అంటే జాతి భేదం లేదు, ఆడ మొగ అనే భేదం లేదు. ఆ అవ్వ ఆదాముకు తల్లి కాదు కదా.
యేసు ప్రభు.
ఆదాముకి తల్లి కాదు. అట్లాగే మనం చూసుకుందాము, మనం గ్రంథంలోకి వెళ్ళి మనం చూసుకుందాము. మనందరికీ తల్లి ఏదో లేఖనంలో మనం చూద్దాము. గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని చదువుకుందాం. అమ్మ చదవండి.
అయితే అయితే పైనున్న యెరూషలేము స్వతంత్రముగా ఉన్నది, అది మనకు తల్లి.
అది జాతి భేదం, కుల భేదం, ప్రాంత భేదం, ఏ భేదము లేకుండా స్వతంత్రముగా ఉన్నది అది పైనున్న యెరూషలేము, అది మనకు తల్లి. ఆదాము మొదలుకొని ఎన్ని కులాలు, ఎన్ని జాతులు, ఎన్ని మతాలు, ఎన్ని ప్రాంతాలు ఉన్నప్పటికీ ప్రజలందరికీ కూడా యెరూషలేం అనేటటువంటి పట్టణము ఒక తల్లి. అయితే ఈ పట్టణము అందరినీ కన్నదంట. ఈ పట్టణము అందరినీ కన్నదంట. చూద్దాము, కీర్తన ఎనభై ఏడో కీర్తన మూడో వచనము నుంచి ఆరో వచనము వరకు చదువుకుందాం.
దేవుని పట్టణమా, మనుషులు నిన్ను గూర్చి మిక్కిలి గొప్ప సంగతులు చెప్పుకొందురు. రాహాబును రాహాబును ఐగుప్తు బబులోనును నాకు పరిచయులని నేను తెలియజెప్పుచున్నాను. ఫిలిష్తియా తూ ఫిలిష్తియా తూరు కూషులను చూడుము, వీరు అచ్చట జన్మించిర జన్మించిరని అందురు. ప్రతి జనము దానిలోనే జన్మించెననియు, సర్వోన్నతుడు తానే దాని స్థిరపరచెననియు సీయోను నుంచి చెప్పుకొందురు. యెహోవా జనముల సంఖ్య వ్రాయుచున్నప్పుడు ఈ జనము అక్కడ జన్మించెనని సెలవిచ్చును. పాటలు పా
అది చాలు చాలు. ఏడోది కూడా చదువుకున్న పర్వాలేదు కానీ చాలు. ఇది దేవుని పట్టణము. ఈ మనుషులు దాన్ని గురించి గొప్ప సంగతులు చెప్పుకుంటారు. రాహాబు, ఐగుప్తు, బబులోను నాకు పరిచయస్తులని నేను తెలియజెప్తున్నాను. ఫిలిష్తీయులు, తూరు, కూషీయులు వీరు కూడా అక్కడనే జన్మించిరని యుందురు. అది దేవుని పట్టణం అని విన్నాం కదా మూడవ వచనంలో. ప్రతి జనము దానిలోనే జన్మించిననియు సర్వోన్నతుడు తానే దానిని స్థిరపరిచిననియు సియోన్ను గురించి చెప్పుకుంటారు. యెహోవా జనముల సంఖ్య వ్రాయించినప్పుడు ఈ జనమంతా కూడా అక్కడే జన్మించినని సెలవిచ్చెను. ఇప్పుడు అర్థమైంది కదా, భూమి మీద ఎన్ని కోట్ల ప్రజలు ఉన్నారో ఆ ప్రజలంతా కూడా దేవుని పట్టణంగా పిలువబడుతున్నటువంటి పర పైనున్నటువంటి పరలోకపు యెరూషలేములోనే పుట్టి పరలోకములో నుండి భూలోకానికి పంపబడ్డాము. ఐగుప్తీయులు, తూరు దేశస్థులు, బబులోను, ఫిలిష్తీయులు వీరంతా కూడా అక్కడే జన్మించిరని విన్నాము. ప్రతి జనము దానిలోనే జన్మించినని సర్వోన్నతుడు దానినే స్థిరపరిచాడు అని సీయోను గురించి చెప్పుకుంటారు అనేది మనం విన్నాము. అంటే దేవునిని ఎరిగిన వారైనా ఎరగని వారైనా, ఆయన్ని ఆరాధించే ప్రజలైనా తృణీకరించినటువంటి ప్రజలైనా ప్రతి జనము కూడా దానిలోనే జన్మించారు అనేది మనం విన్నాం. ఇప్పుడు మొన్న మనం వింటూ వచ్చాము, యోన ఆ దేవుడు నినేవే పట్టణస్తుల్ని ఎందుకు అంత ప్రేమించాడు? వాళ్ళు అన్యులు కదా, వారు విగ్రహారాధికులు కదా. అంటే ప్రతి జనము ఆయన బిడ్డలే, ఆయన అక్కడి నుంచి పంపబడిన వారే.
కనుక. ఆ అయితే శారీరకంగా భూలోకములో తల్లి కడుపు నుండి పుట్టిన మనందరి జన్మస్థానము పరలోకమందున్నటువంటి యెరూషలేమే. మనము దేవుని వలన సృజించబడ్డాము. దేవుడు తన చిత్త ప్రకారము ఒక కారణము చేత మనల్ని పుట్టించారు. మరి మన పట్ల ఆయనకి ఒక సంకల్పం ఉంది. అయితే అక్కడ నుండి భూలోకానికి వచ్చాక పైనుండి దేవుని సంకల్పంతో వచ్చామన్నది గ్రంథములో చదివితే గాని మనకు అర్థం కాదు. ఏ దేవుణ్ణి తెలుసుకున్నాకే మనం గ్రంథాన్ని చదవగలుగుతున్నాము. గ్రంథంలో చదవటాన్ని బట్టి, లేదంటే మనం వినటాన్ని బట్టి మనం తెలుసుకోగలుగుతున్నాము. మరి అన్యులు ఏ రీతిగా తెలుసుకోగలుగుతారు? అన్యులు ఆయ అందుకే కొంతమంది ప్రవక్తల్ని ఏ రీతిగా ఏర్పరచుకుని ఆయన మరి పంపిస్తూ వచ్చారు. యోనాను గురించి కూడా మనం చూసాం కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పమన్నప్పుడు ఏ రీతిగా తను ఉంటూ వచ్చాడో. అంటే మనకి మనకి శత్రువులుగా అనిపించవచ్చు, కానీ దేవునికి మట్టికి అందరూ ఆయన ప్రజలుగానే. అసలు వాళ్ళు మనకంటే కూడా వాళ్ళనే ఎక్కువగా ప్రేమిస్తారంట. ఎందుకంటే నశించిపోతున్నారే అనేటటువంటి బాధతోటి దేవుణ్ణి వెతకాలన్న ఆలోచన మరి చాలా మందికి ఉంటుంది. కానీ మరి అదే మార్గాల్లో వాళ్ళు కొంతమంది సృష్టిని పూజిస్తూ కూడా తప్పిపోయినటువంటి వారు. మనం కూడా ఒకప్పుడు అదే స్థితిలో ఉన్నాము. కానీ మనము మరి ఆ దేవుని ఏర్పాటులో మనం ఉన్నాం కనుక ఆ ఏర్పాటును మనం తెలుసుకోవటాన్ని బట్టి మనం దేవుని తెలుసుకోగలుగుతూ వచ్చాము. అంటే దే దేవునిని వెదకని వారు, దేవుని ఏర్పాటులో ఉన్నవారు, ఇవే రెండు జాతులుగా మనం చూడొచ్చు. నోవహు ఓడలో నుంచి కాకిని పావురాన్ని రెండింటిని పంపించాడు. కాకి ఓడలో నుంచి బయటికి వచ్చి ఇదే పరలోకం అనుకుంది. అది దానికి కావలసింది అంతకంటే ఎక్కువగా దాని కంటికి కనపడింది, అదే పరలోకం అనుకుంది. అదే స్వేచ్ఛ జీవితంలోకి అది వెళ్ళిపోతూ వచ్చింది. పావురమైతే నా యజమానుడు ఉన్నదే పరలోకం, నన్ను ఒక పని మీద పంపించాడు కనుక నా యజమానుడు ఎదురు చూస్తాడు అని బాధ్యతతో పనిచేసిందిగా ఉంటూ వచ్చింది. మొదటిసారి పంపించాడు. పంపించినప్పుడు దానికి అసలు ఆ వాసనే కానీ అది అసలు చూసి ఆ ప్రా ఆ ప్రదేశంలో ఉండటానికి కూడా ఇష్టపడక మరలా తిరిగి అది వచ్చేసింది. రెండవసారి పంపించినప్పుడు మరి ఆది కాండము ఎనిమిదో అధ్యాయము మరి తొమ్మిదో వచనాన్ని ఒకసారి చదవరా తల్లి.
ఆది కాండము ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనము.
నీళ్లు
నీళ్లు భూమి అంతటి మీద నున్నందున
ఉమ్,
తన అరికాలు నిలుపుటకు దానికి స్థలము దొరకలేదు గనుక ఓడలోనున్న అతని యొద్దకు తిరిగి వచ్చెను.
ఉమ్, ఉమ్.
అప్పుడు అతడు చెయ్యి చాపి దాన్ని పట్టుకుని ఓడలోనికి తీసుకొనెను.
ఆ. అయితే ఇప్పుడు ఈ లోకంలోనికి పంపబడినటువంటి మనము మరి ఈ లోకములో దాన్ని అంతటిని చూడలేకుండా మనం దేవుడు ఎందుకు రక్షించుకున్నాడో ఆయన చిత్తాన్ని ఎరిగి మనం పరిశుద్ధంగా మనం జీవిస్తూ మనం పవిత్రంగా ఉంటూ మనల్ని మనం కాపాడుకుంటూ ఆయన రాకడ కొరకు కనుక మనం సిద్ధపడితే మనం ఈ లోకంలో మనల్ని మనం ముగించుకున్నప్పుడు ఆ లోకంలో ఆ తండ్రి కూడా చెయ్యి చాపి మనల్ని అలా లోపలికి తీసుకుంటాడు. అటువంటి ఆ పావురాన్ని ఆ యజమాని ఆ నోవాహు ఏ రీతిగా అయితే తను తీసుకున్నాడో అదే రీతిగా మనల్ని కూడా మనం ఈ లోకంలో మేము బ్రతకలేము అనేది చూసుకున్నప్పుడు అదే రీతిగా లోక ఆహ్వానిస్తాడు. అది సీయోను మందిరం అవ్వచ్చు, ఆ పరలోకపు యెరూషలేము అవ్వచ్చు. ఇప్పుడు ఈ లోకంలో అమ్మో బ్రతకలేను, దేవుణ్ణి నమ్ముకోవాలి, దేవుని దగ్గరికి వెళ్ళాలి అనేది వచ్చినట్లయితే ఇక్కడ ఈ మందిరంలోనూ చేర్చుకుంటారు. అక్కడ కూడా ఆయన మనం ఈ లోకాన్ని విడిచిపెట్టినప్పుడు కూడా అదే రీతిగా మనల్ని చేర్చుకుంటారనమాట. అంటే ఈ లోకంలో మనం పవిత్రంగా జీవిస్తూ ఎప్పటికప్పుడు ఆ యజమాని మాటకు పావురంలాగా మనం లోబడే వారంగా జీవిస్తే మనం ఈ లోకాన్ని విడిచినప్పుడు మనం ఆ రీతిగా తన చెయ్యి చాపి ఆ పరలోకానికి తీసుకుంటారు. మరి కొంతమంది కాకిలాగా జీవిస్తూ నా జీవితం నా ఇష్టం అని కొంతమంది ఈ లోకంలో సుఖాన్నే అనుభవిస్తూ వస్తున్నారనమాట. అయితే వారు కూడా సుఖం అనుభవిస్తున్నామని అనుకుంటారు, కానీ అది వాళ్ళకి పరలోకానికి వెళ్ళలేరని కానీ, లేకపోతే ఈ లోకం మట్టుకే వాళ్ళు చూసేది, ఆ పరలోకాన్ని దృష్టించేవారుగా ఉండరు. ఇష్టానుసారముగా జీవించిన వారు చివరికి వారు సుఖాన్ని కూడా అనుభవించలేరు. వాళ్ళకున్న వ్యసనాలను బట్టి రోగగ్రస్తులు అవ్వచ్చు, లేకపోతే ఇంకో రకంగా అవ్వచ్చు అనమాట. అయితే ఇష్టానుసారంగా జీవించిన అటువంటి వారు ఏ రీతిగా ఉంటూ వచ్చారో, మరి కుటుంబం పట్ల కూడా వారు ఏ రీతిగా ఉంటూ వస్తారో కూడా యెషయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనం పంతొమ్మిదో వచనాన్ని చదువుకుందాము.
యెషయా యాభై ఒకటి పద్దెనిమిది పంతొమ్మిది.
ఆమె కనిన
ఆమె కనిన కుమారులందరిలో ఆమెకు దారి చూపగలవాడెవడునూ లేకపోయెను. ఆమె పెంచిన కుమారులందరిలో ఆమెను చేయి పట్టుకుని వాడెవడునూ లేకపోయెను. ఈ రెండు అపాయములు నీకు సంభవించెను. నిన్ను ఓదార్చగలవాడు ఎక్కడ ఉన్నాడు? పాడు, నాశనము, కరువు, ఖడ్గము నీకు ప్రాప్తించెను. నేను నిన్నెట్లు ఓదార్చుదును? నీ కుమారులు మూర్ఛిల్లి ఉన్నారు. దుప్పి వలలో చిక్కుబడి
చదవమ్మా, అదే అది చదివి
వలలో చిక్కుబడినట్లు వీధు వీధులన్నిటి చివరలలో వారు పడి ఉన్నారు.
అయితే
చదివేనా? యెహోవా క్రోధముతోను నీ దేవుని గద్దింపుతోను వారు నిండి ఉన్నారు. ద్రాక్షారసము లేకయే మత్తురాలవై శ్రమపడిన దానా, ఈ మాట వినుము.
అంటే ఇక్కడ పద్దెనిమిదవ వచనంలో ఆమెను కనిన కుమారులందరిలో ఆమెకు దారి చూపగలిగిన వారు గాని, ఆమె పెంచిన కుమారులలో చెయ్యి పట్టుకున్న వారు గాని లేరంట. అంటే కనిన కుమారులు అనేవాళ్ళేమో ఇశ్రాయేలీలు, పెంచిన కుమారులేమో అన్యులు. వాళ్ళను చూస్తే వాళ్ళు అలా అట్లాగే ఉంటున్నారంట. మరి వీళ్ళను చూస్తే వీళ్ళు ఇదే రకంగా ఉంటున్నారంట. ఎందుకు లేకపోయారు అంటే వారు అపాయములో చిక్కుకున్నారంట. అపాయములో చిక్కుకున్నారు. దుప్పి వలలో చిక్కుకున్నట్లు సాతాను వలలో చిక్కుకున్నారంట. మరి ఇవాళ పరిస్థితులను లోకంలో మనం చూస్తున్నప్పుడు ఏ రీతిగా ఉన్నాయో కూడా మనం తెలుసుకోవచ్చు. ఆమెను కమినని కుమారులు ఇశ్రాయేలీలని, పెంచినటువంటి వారు అన్యులని మనం విన్నాము. ఈనాడు సాతాను అనేక ఊర్లలో మనుషుల్ని చిక్కించుకుంటున్నాడు. ప్రేమ లేనటువంటి జీవితాలు, కుటుంబ విలువలు లేనట్టి ఎరగనటువంటి మరి జీవితాలు, పెద్దలను గౌరవించనటువంటి పరిస్థితులు, తల్లిదండ్రులను చూడనటువంటి పరిస్థితులు ఈరోజు ఈ లోకంలో కనపడతా ఉన్నాయి. వాళ్ళ పరిస్థితుల్లో అసలు ఎక్కడ చూసినా ప్రేమ అనేది లేదు. ఎందుకు? ఆ సాతాను వలలో, దుప్పి వలలో చిక్కుకున్నట్లుగా సాతాను వలలో చిక్కబడుతూ వచ్చారు. ఆవిడ పె కనిన కుమారులు అట్లాగే ఉన్నారంట, పెంచినటువంటి కుమారులు కూడా అదే రీతిగా ఉన్నారంట. మరి ఈనాడు మరి ఆ రీతిగా సాతాను చిక్కించుకుని పిల్లల్నేమో చెడు అలవాట్లకు లోబడేటట్లుగా చేసేస్తా ఉంది, పెద్దలనేమో అక్రమ సంబంధాలకు వారిని పురికొల్పేసి సంసారాలని కుటుంబాలని చిన్నాభిన్నం చేసేస్తుంది.
తల్లి పిల్లల్ని చంపటం, పిల్లలు తల్లిదండ్రులను చూడకపోవటం, మరి అసలు భర్తలు ఏ రీతిగా ఉంటున్నారు ఇవాళ అసలు చూస్తా అంటే పరిస్థితులు ఏ రీతిగా ఉన్నాయి అనేది కూడా మనం చూడొచ్చు. అట్లా చెప్పాలి అంటే మరి జరిగినటువంటి సంఘటన, మరి ఒక అమ్మాయి నర్సుగా చేస్తుంది. ఆ అమ్మాయి ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఆరు సంవత్సరా ఆరు సంవత్సరాలు అతనితో కాపురం చేసింది. నాలుగు సంవత్సరాల కొడుకున్నాడు. ఈ నాలుగు సంవత్సరాల కొడుక్కి చిన్నపాటి అనారోగ్య సమస్య వస్తే మరి ఏ రెండు లక్షలు అతనికి ఖర్చు అవుతుంది అన్నారు కాబోలు. ప్రేమించి చేసుకున్నటువంటి కారణాన్ని బట్టి అటు పెద్దలు ఇటు పెద్దలు దూరం, వీళ్ళకి వచ్చే జీతం సరిపోదు అని ఆమె ఎవరికో కిడ్నీ కావాలంట, మరి డబ్బులు ఇస్తానన్నారు అని అన్నప్పుడు నన్ను ప్రేమించి కావాలని చేసుకుని తను బయటకు వచ్చింది, తను సుఖంగా ఉంటే చాలు, తను సంతోషంగా ఉంటే చాలు, నా కొడుకు బాగుంటే చాలు అని ఒక కిడ్నీని తను ఇవ్వటానికి ఇష్టపడి ఆ భర్త కిడ్నీని దాన ఇస్తూ వచ్చాడు. ఇచ్చినప్పుడు అతను హాస్పిటల్లోనే ఉన్నాడు. పన్నెండు లక్షల ఆ అమ్మాయి చేతికిస్తే ఇంకొక అతనితో వెళ్ళిపోతూ వచ్చింది. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, అసలు దేవుని దగ్గర మనం లేకపోతే, దేవుణ్ణి తెలుసుకోకపోతే ఆ దుప్పి వలలో చిక్కబడినట్లుగా సాతాను వలలో చిక్కబడి అసలు ఎట్లాంటి రీతుల్లో లోకము ఉంటాంది అనేది. ఇప్పుడు ఇట్లా అని చూస్తే ఆవిడ పెంచిన కుమారులు కుమారులు కూడా అదే రీతిగా ఉన్నారు అని తెలియజేస్తా ఉంది. ఒక సేవకుడు కొడుకు ఒక అమ్మాయి పట్ల ప్రవర్తించిన విధానాన్ని బట్టి ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుందని చెప్తూ వస్తున్నారు. మరి అంటే వీళ్ళు అట్లాగే ఉంటున్నారని సరైన విధానములో సంఘము నడిపించే నాయకుడు గనక ఉండకపోతే ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఎదు ఎదుర్కోవాల్సి వస్తుందో మనం తెలుసుకోవచ్చు. మరి అసలు చంపుకునే పరిస్థితులు అన్నమాట. కళ్ళ ఎదుర తన్ తల్లి తండ్రి ఉంటేనే వాళ్ళ విలువ తెలియనటువంటి ఈ లోకము మరి పైనున్న పరలోకపు యెరూషలేమనే తల్లి విలువ ఎట్లా తెలుస్తుంది? అయితే మరి ఒక్కొక్కడు కూడా ఆ ఉరుల వంటి వరలో చిక్కుకుంటే మరి అప్పుడు ఆ పరలోకము ఆనాడు ఏం చేసింది అనేది కూడా మనం చూద్దాము. యెషయా గ్రంథము యాభై అధ్యాయము ఒకటి రెండు వచనాలు చూద్దాము.
యెషయా యాభై.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మీ తల్లిని విడనాడి విడనాడిన పరిత్యాగ పత్రిక ఎక్కడనున్నది? నా అప్పుల వారిలో ఎవనికి మిమ్మును అమ్మివేసి తిని? మీ దోషములను బట్టి మీరు అమ్మబడితిరి, మీ అతిక్రమములను బట్టి మీ తల్లి పరిత్యాగము చేయబడెను. నేను వచ్చినప్పుడు ఎవడునూ లేకపోనేలా, నేను పిలిచినప్పుడు ఎవడునూ ఉత్తరమీయకుండనేలా, నా చెయ్యి విమోచింపలేనంత కురచైపోయేనా? విడిపించుటకు నాకు శక్తి లేదా? నా గద్దింపు చేత సముద్రమును ఎండబెట్టుదును, నదులను ఎడారిగా చేయుదును.
చాలు
నీళ్లు లేనందున వాటి చేపలు కంపు కొట్టి దాహము చేత చచ్చిపోవును.
చాలు. అయితే ఇక్కడ దీని అర్థం ఏంటి అంటే, మరి మన దోషాలను బట్టి మనం అమ్మబడినప్పుడు, మన అతిక్రమములను బట్టి ఇది చేసినప్పుడు, ఆ పరిత్యాగము అక్కడ ఆ పరలోకము త్యాగము చేసి అయ్యా పరలోకములో నుంచి యేసు ప్రభు వారు త్యా మన కొరకు త్యాగము చేసి ఈ లోకానికి వచ్చారు. ఆయన త్యాగము చేసి ఈ లోకానికి వచ్చి మనల్ని విడిపించటానికి ఆ సిలువకు అప్పగించబడుతూ వచ్చారు. ఆ సిలువలో మన కొరకు బలియాగముగా చేయబడుతూ వచ్చారు. అదే ఎటువంటి శ్రమ పడుతూ వచ్చారు అక్కడే ఆరో అధ్యాయం ఆరో వచనం ఏడో వచనంలో కూడా ఉంది. చదువు తల్లి, ఆరో వచనం ఏడో వచనం.
కొట్టు కొట్టువారికి నా వీపును నా వీపును
కొట్టువానికి
ఉమ్, ఉమ్,
అప్పగించి తిని, వెంట్రుకలు పెరికివేయు వారికి నా చెంపలను అప్పగించి తిని, ఉమ్మివేయు వారికిని అవమానపరచు వారికిని నా ముఖము దాచుకొనలేదు.
ఉమ్,
ప్రభువగు యెహోవా నాకు సహాయము చేయువాడు గనుక నేను సిగ్గుపడలేదు. నేను సిగ్గుపడనని ఎరిగి నా ముఖమును చెకుముకి రాతి వలె చేసుకొంటిని.
అది ఉమ్. మన కొరకు మన కొరకు ఆ పరలోకములో నుంచి ఆ తల్లిని విడిచి త్యాగము చేసి యేసు ప్రభు వారి లోకానికి వచ్చి మన దోషాలను బట్టి మనం అమ్మబడినటువంటి స్థితిలో ఉన్నప్పుడు మన అతిక్రమముల నుంచి మనల్ని విడిపించటానికి ఆయన చేసినటువంటి ఆ త్యాగం అక్కడ, ఆ పరిత్యాగం అక్కడ మనం చూడొచ్చు. అయితే యేసు ప్రభు వారి లోకములో ఉన్నప్పుడు నాయిను ఊరి వెధవరాలి కుమారుణ్ణి ఆయన బ్రతికించి ఎవరికి అప్పగించారు? తల్లికి అప్పగించారు. ఆ కుమారుడు చనిపోయినప్పుడు లూకా సువార్త ఏడో అధ్యాయము ఆ ఎన్నో వచనము చూడరా. లూకా సువార్త ఏడో అధ్యాయము నేను చెప్తాను, చూస్తాను.
పదహ పదిహేనో వచనం.
ఆ చదువు.
పదకొండు పదకొండు. వెంటనే ఆయన నాయీనను ఒక ఊరికి వెళ్ళుచుండగా ఆయన శిష్యులను బహుజన సమూహమును ఆయనతో కూడా వెళ్ళుచుండిరి.
ఆ ఉమ్,
ఆయన ఆ ఊరి గవిని యొద్దకు వచ్చినప్పుడు చనిపోయిన ఒకడు వెలుపలికి మోసుకుని పోబడుచుండెను.
ఉమ్,
అతని తల్లికి అతడొక్కడే కుమారుడు, ఆమె విధవరాలు.
ఉమ్, ఉమ్,
ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి.
ఉమ్,
ప్రభు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి ఏడవవద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా మోయుచున్న వారు నిలిచిరి.
ఉమ్,
ఆయన చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నాననగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగెను.
ఉమ్,
ఆయన అతనిని అతని తల్లికి అప్పగించెను.
ఉమ్. అది అది ఇప్పుడు యేసు ప్రభు ఈ లోకములో ఇతను చనిపోయినప్పుడు బ్రతికించి తల్లికి ఏ రీతిగా అప్పగించారో, మన కొరకు పరలోకాన్ని త్యాగము చేసొచ్చి ఆ మన కొరకు కలువరి శిలువలో మన కొరకు ఆయన ఆ రక్తాన్ని మన దోషాల నిమిత్తం మన అతిక్రమల నిమిత్తం ఇది చేసి మనల్ని బ్రతికించి మనల్ని బ్రతికించి ఆ పరలోకానికి, పరలోకపు తల్లి అని పై పైనున్న యెరూషలేము పరలోకపు తల్లి అని విన్నాం కదా, ఆ తల్లికి మన అప్పగిస్తారనమాట. అది మనం సాదృశ్యంగా కూడా మనం చూసుకోవచ్చు. అయితే ఆ ఆ పరలోకపు తల్లికి మనల్ని అప్పగిస్తారు అనేది మనం వింటూ వచ్చాం. కనుక ఈ లోకములో మనం కాకిలాగా ఉంటున్నామా, పావురములాగా ఉంటున్నామా? పావురమునకు ఉండేటటువంటి రెండు గుణాలు మనం చూసుకోవచ్చు. ఆ ఇప్పుడు గె గెద్ద ఉంది, లేకపోతే గుడ్లగూబ ఉంది, దాని కన్నులు చూడండి, పావురం కన్నులు చూడండి, వాటి కళ్ళు చూస్తే కొంచెం భయంకరంగా ఉంటాయి. ఇదే పావురము కన్ను ఒక కనికరం కలిగినటువంటి కన్నుగా కనపడతా ఉంటుంది. అంటే మనం కనికరాన్ని చూపించే వాళ్ళముగానే మనం ఉండాలి. రెండవది, ఆ పావురము కన్ను ఎప్పుడూ కూడా నీటి చుక్కతో నిండి ఉన్నట్టుగా ఉంటుందంట. అంటే మనం ఎప్పుడూ కూడా మరి అంటే ప్రార్థన, కన్నీటి ప్రార్థన కలిగిన వాళ్ళంగా మనం ఉండాలి. నేను విన్నాము పావురము గురించి, యోనా అనగా పావురము గువ్వ అని విన్నాం కదా. అయితే ఈ యొక్క పావురము సమాధానానికి కూడా గుర్తుగా ఉంది.
ఈ నది వలె సమాధానము అనుగ్రహించే దేవుడని మన సంఘానికి కూడా ఒకసారి వాగ్దానం ఈ సంవత్సరం ఇచ్చారు. అంటే సమాధానానికి కూడా పావురము గుర్తుగా ఉంది. ఈ పావురము వలె మనము సమాధానంగా ఉంటూ సంఘాన్ని సమాధానంగా ఉంచాలి. కనికరము కలిగిన వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అన్నట్లుగా మనం కనికరము కలిగిన వారముగా ఉండాలి. మరి ప్రార్థనా పరులంగా, కన్నీటి ప్రార్థనా పరులంగా కూడా మనం ఉండాలి. ఇదే రీతిలో మనం చూసుకున్నట్లయితే ఇంకెన్నైనా చూసుకోవచ్చు. దేవుడు మనకు ఆజ్ఞలు ఇస్తున్నాడు, మనకు కట్టడలు ఇస్తున్నారు. ఈ ఇవాళ ఈ రకంగా ఇంటే ఇంకొక రోజు ఇంకొక హెచ్చరిక చేస్తూ వస్తున్నారు. ఏదైతే మనలో దేవునికి అయిష్టమైనటువంటి కార్యం ఉంటుందో, ఏ ఆజ్ఞ అయితే మనం పాటించాలో, ఏ కట్టడైతే మనం పాటించాలో, మనం హెచ్చరింపబడినప్పుడు మన పితరులు ఏది పాటించక వారు నష్టపోతూ వచ్చారో ఆటి విషయంలో మనం జాగ్రత్త పడుతూ మనము మనల్ని పంపినటువంటి యజమానుడికి విధేయత చూపిస్తూ మన ఏ ఏ పని నిమిత్తం మనల్ని ఈ లోకానికి పంపించాడో ఆ పనిని చేస్తూ ఇతరుల రక్షణ విషయంలో కూడా మనం వారి వారికి రక్ష వారి కొరకు ప్రార్థన చేసే వారముగా ఉండాలి, సువార్త ప్రకటించే వారముగా ఉండాలి, పరిచర్య చేసే వారముగా ఉండాలి. ఆ దేవుని పనిని జరిగించే విషయంలో ఆయన కా ఆయన కార్యాలలో ముందుండి పనిచేసే వారముగా ఉండాలి. ఇది.